నువ్వు ప్రతిరోజు ఉదయం టెర్రస్ మీదకి ఎందుకు వెళ్తావు?
విటమిన్ డి కోసం వెళ్తానే.
రేపటి నుండి విటమిన్ డి రాదు. నిన్ననే ఇల్లు మారిందామె పాప.
No, no.
మా ఇంటి కుక్క పిల్ల చచ్చిపోయింది. మా అమ్మ దాన్ని జీర్ణించుకోలేకపోతుంది బేబీ. చచ్చిన కుక్కను తినమని మీ అమ్మకి చెప్పిందెవడు బేబీ?
No, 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 no.
అరే చింటుగా, 10 పెంపుడు జంతువుల పేర్లు చెప్పురా.
ఐదు కుక్కలు, ఐదు పిల్లులు టీచర్.
నాకు తెలుసురా నీకు ఇలాంటి అతికి తెలివితేటలే ఉంటాయని. ఆగురా, నీ సంగతి చెప్తా.
అరే గుండుగా, చీమ ఏనుగు ఈ రెండిట్లో ఏది పెద్దదిరా?
ఏది ముందు పుడితే అదే పెద్దది టీచర్.
హ? నాకు తెలుసురా నువ్వు ఇలాంటి సమాధానాలే చెప్తావని. ఎలా కనిపిస్తున్నానురా నీకు? నీకు తోలు తీస్తా ఉండు. చెప్పానా నాకు ఇలాంటి సమాధానాలు చెప్పొద్దని చెప్పానా? ఎలా కనిపిస్తున్నారా నీకు?
వద్దు టీచర్, కొట్టొద్దు టీచర్, వద్దు టీచర్, ప్లీజ్ టీచర్. పక్కింటి అమ్మాయిని చూడరా, ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యింది. నువ్వేంట్రా గుండుగా గుండు సున్నాలు తెచ్చుకున్నావన్నీ?
ఆ అమ్మాయిని అలా చూశాను కాబట్టే నేను ఫెయిల్ అయ్యాను మమ్మీ.
నీకన్నీ నీ అయ్య బుద్ధిరే వచ్చినాయరా. ఉండు, నిన్ను జుట్టంగా పెట్టి కన్నానురా. నీ అయ్యనంటే నువ్వు చక్కగా అవుతావురా. ఉండు, నీ సంగతి చెప్తా.
మమ్మీ, నీకు దండం పెడతానే, కొట్టద్దే. నీ కాలు మొక్కుతానే మమ్మీ, కొట్టద్దే.
No, no.